ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నువ్వు వెతుక్కుంటూ వెళ్ళే రోజులు పోయాయి, నిన్ను వెతుక్కుంటూ వచ్చే రోజులు వచ్చాయమ్మా. ఇది నీ కోసమే, విను, తట్టిపారేయకు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం ద్వారా బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది మనందరం కూడా విందాం. మనందరికీ కూడా ఇష్టం, ద్వేషం, దిగులు, స్వార్థం ఇవన్నీ మనుషులకే కదా ఉంటాయి. ఇవన్నీ లేని మనిషి మన బాబా. బాబా ఎవ్వరికీ కూడా తారతమ్య భేదాలు లేకుండా అందరినీ సమానంగా చూసేవాడు. మన సచ్చరిత్ర చూసినట్లయితే అందరినీ సమానంగా, ఏ భక్తుడినైనా సరే సమభావనతో చూసేటువంటి, మనం అడిగిన కోర్కెలను తీర్చి శ్రద్ధ సబూరితో పూజ చేసిన వారికి వారిలోనే ఐక్యమైపోయేవారే మన షిరిడి సాయినాథుడు. బాబా అనుగ్రహం మనందరి మీద ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నాను. అలా ఆయన అనుగ్రహం మన మీద ఉంది, మనందరి ముందుకు నడిపిస్తూ ఉన్నాడు మనందరినీ. అది మెల్లమెల్లగా మనకు అర్థమవుతుంది. అంతేకాకుండా బాబా మనందరికీ కూడా వెలుతురు లాంటివాడు. ఏ సందర్భంలోనైనా సరే మనందరి మనసులో ఉన్నదాన్ని తెలుసుకునేవారే మన బాబా. ఈరోజు మనం ఏదో ఒకటి వెతుక్కుంటూ పోతున్నాం, కానీ మన బాబా మనకు కావలసింది మన దగ్గరికి ఎలాగైనా మనకు చేరుస్తారు. అది ఎలాగా అనేది మనకే తెలియదు. మనకు ఏది కావాలో, ఏది మంచిదో అనేది మనం కోరుకున్నది తప్పక చేరుస్తారు. అది ఎలా చేరుస్తారు అనేది ఆయనకే సాధ్యం. కాబట్టి బాబా వారిని మనం కోరుకోవటం, ప్రార్థించడం, ఆయన్ను మనం నమ్మకంతో వేడుకోవటం తప్ప మనం ఏం చేయకూడదు. మనం ఏదైనా సరే ఆయన్ని నమ్మకంగా కోరుకోవాలి. ఆయన మీద నమ్మకం ఉంచి మనం వేడుకోవాలి. మిగతాదంతా బాబాగారే చూసుకుంటారు. బాబాగారు సందేశాన్ని చెప్తున్నారు. తల్లి, నేను దేవుడిని కాదు, నీ తల్లిని తండ్రిని అని చెప్తున్నాను. నువ్వు ఏది కోరుకుంటున్నావో, ఏది కావాలి అనుకుంటున్నావో అది నీకు అందజేయడానికి నీ తండ్రి స్థానంలో నీకు కలిగేలా చేస్తాను బిడ్డ. అవన్నీ కూడా నువ్వు మన కష్టంతో ఎందుకు దిగులు పడుతున్నావు? ఎందుకు మనసు అంత కష్టపెట్టుకుంటున్నావు? ఎవరూ లేరనే ఎందుకు తల్లి దిగులు పడుతున్నావు? నీకు నీ బాబాని నేను ఉన్నాను కదమ్మా. నీకు కోపం వచ్చినప్పుడు నన్ను తలుచుకో. నీ బాబాను నువ్వు తలుచుకోవడం వల్ల నీ కర్మదోషాలన్నీ తొలగిస్తాను, నీకు మంచి జరిగేలా చేస్తానమ్మా. అంతేకాకుండా మనందరికీ ఇష్టమైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏదో ఒక మనస్పర్ధలతో దూరం అయిపోతూ ఉంటారు. వాళ్ళందరినీ కూడా నిన్ను ఎవరైతే వదిలి వెళ్ళారో వాళ్ళందరినీ నీ దగ్గరికి వచ్చేలా చేస్తాను. నీ జీవితంలో నిన్ను ఎంతో ఎత్తులో ఉంచుతాను. నీకు నీ బాబా ఉన్నాడు. నీకు కావలసింది నీకు ఇస్తాను. ఏదైతే నీకు కావాలి, ఏదైతే నీకు మంచిదో అది నీకు త్వరలోనే వచ్చేస్తుంది. నీ కష్టకాలమంతా ముగిసిపోయింది తల్లి. నువ్వు కోరింది నీకు చేరే కాలం వచ్చింది. నువ్వు సాధించాల్సింది సాధించాలనే లక్ష్యాన్ని తప్పకుండా చేరుకుంటావు. నువ్వు ఒంటరివి కాదమ్మా, నీకు తోడుగా నేనున్నాను కదా. నీకు ఏది కూడా నీకు అడిగింది అరచేతిలో ఉంచడానికి నేను ఎప్పుడూ నీకు సిద్ధంగా ఉంటాను. ఎప్పుడూ కూడా మనసు కష్టపెట్టుకోవద్దు తల్లి. నీకోసం నేనున్నాను. నువ్వు వెతుక్కుంటూ వెళ్ళే కాలం పోయిందమ్మా. నిన్ను వెతుక్కుంటూ వచ్చే కాలం దగ్గరయింది. నువ్వు ఎవరి ముందు చేయి చాపనవసరం లేదు. నువ్వు ఏది వెతుక్కుంటూ ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. నా మాటలు నమ్ము తల్లి. నా మాటలు నిజం చేయడానికి కావలసింది నీకు ఇవ్వడానికి నేను కృషి చేస్తూ ఉంటాను. నీకు కావలసింది నీ చేతిలో పెడుతూ ఉంటాను. నీకు వాగ్దానం ఇస్తున్నాను కదా, నీ సాయి తండ్రిని నీకు అన్నీ చేరుస్తాను కదా. నువ్వు కోరినవన్నీ ఇస్తానమ్మా. నమ్మకంతో ఉండు, ఆనందంగా ఉండమ్మా. ఎప్పుడూ కూడా అపనమ్మకంతో ఉండవద్దు. నమ్మకం ఒక్కటే నా మీద ఉంచు. శ్రద్ధ సబూరితో నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. నీకు అంతా మంచే జరిగేలా నేను చేస్తాను. నీకు ఏది కావాలో, ఏది ఉపయోగకరంగా ఉంటుందో, భవిష్యత్తులో ఏది కూడా నీకు బాధింపు లేకుండా చేస్తాను. ఎప్పుడూ కూడా నీకు వస్తూ ఉంటుందమ్మా. తప్పకుండా నా మీద నమ్మకంతో ఉండు. నీకు కావలసింది నీకు చేరుస్తాను. నీకు ఏవి కావాలో అది నీ దగ్గరకు వచ్చేలా, నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తాను. నువ్వు చేయవలసిందల్లా ఒక్కటే, గుర్తుంచుకొని శ్రద్ధ సబూరితో నమ్మకంతో నా మాటలు విను. నీకు ధైర్యాన్ని నమ్మకాన్ని కలిగిస్తాయి. ఇక ఆ ధైర్యంతో నమ్మకంతో ముందుకు నడువు బిడ్డ. నీ బాబా ఎప్పుడూ నీకు తోడుగా ఉన్నాను, నీకు అండగా ఉన్నాను. ఇదే నీకు నేను ఇచ్చే ధైర్యం తల్లి. నా మాటలు విని నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరాం.